Welcome to Star9 News.
ఉదయగిరి టు భైరవకోన వయా సిద్దేశ్వరం బస్సు సర్వీసును ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ సోమవారం ప్రారంభించారు. భక్తుల సౌకర్యార్థం సిద్దేశ్వరం మరియు భైరవకోన పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసుకునే క్రమంలో బస్సు సర్వీసును ప్రారంభించారు. ముందుగా పురోహితులు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం బస్సు ద్వారం దగ్గర రిబ్బన్ కటింగ్ చేసి జెండా ఊపి బస్సును స్టార్ట్ చేసి ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీ ఎస్ఆర్టీసీ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి సహకారంతో భక్తుల కోరిక మేరకు అవసరం దృష్ట్యా బస్సు సర్వీసును ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ సర్వీసు వారంలో ఒకరోజు అనగా సోమవారం ఉదయం 7:30 గంటలకు ఉదయగిరిలో బయలుదేరి సిద్ధేశ్వరం వెళ్లి అక్కడ నుండి నేరుగా భైరవకోన చేరుకుంటుంది. అక్కడ గంట వ్యవధి తర్వాత తిరిగి ఉదయగిరికి చేరుకుంటుంది. కనుక ఈ అవకాశాన్ని భక్తులు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తెలిపారు. గత 8 నెలల కాలంలో ఉదయగిరి డిపో మేనేజర్ శ్రీనివాసరావు సహకారంతో అనేక ప్రాంతాలకు బస్సు సర్వీసులను పునరుద్ధరించినట్లుగా తెలిపారు. ఉదయగిరి కూటమి నాయకుల సారథ్యంలో మెట్ట ప్రాంతాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసుకుందామన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇక్కడ ఉదయగిరి ఆర్టీసీ డిపో ప్రాంగణంలో ఉన్నాము. డిపో మేనేజర్ శ్రీనివాసరావు గారికి, అలాగే మన ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ సురేష్ రెడ్డి గారికి, అలాగే మన బీజేపీ ఇన్ఛార్జ్ కదిరి రంగారావు గారికి, డిస్ట్రిక్ట్ బీజేపీ అధ్యక్షులు నారాయణ రెడ్డి గారికి కానీ, మన బీజేపీ వంశీధర్ రెడ్డి గారికి, అలాగే మన రమేష్కి కానీ, మన బీజేపీ నాయకులందరికీ కూడా, దయచేసి ఏమనుకోమాకండి ఎవరు, బీజేపీ నాయకులందరికీ కూడా, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు మన రియాజ్ భాయ్ కానీ, మన భయాన్న గారు కానీ, ఇది ఒక రిక్వెస్ట్ వచ్చింది. ఇక్కడి నుంచి ఒక బస్ సర్వీస్ మనం సిద్ధేశ్వరం గుడికి ప్రతి సోమవారం రోజుకి మూడు 3 టైమ్స్ కదండి, రౌండ్ ట్రిప్, ఒక రౌండ్ ట్రిప్కి మనం ఈ రోజున స్టార్ట్ చేయడం జరిగింది. బస్ సర్వీస్ స్టార్ట్ చేయడం జరిగింది. శివరాత్రి వస్తూ ఉంది మనకు. సిద్ధేశ్వరం టెంపుల్ రాబోయే రోజుల్లో మనం ఆ టెంపుల్ డెవలప్ చేసి టూరిజం ప్రాంతంగా దాన్ని అభివృద్ధి చేయాలని అడుగులు వేస్తూ ఉన్నాం. ఒక్కొక్కటి ప్రపోజల్స్ రెడీ చేస్తూ ఉన్నాం. దానికి రోడ్డు వర్క్ కూడా ఈ రోజున నిన్న క్లీన్ చేయించి దాని భక్తులు కూడా ఇబ్బంది కలగకుండా సిద్ధేశ్వరం టెంపుల్ దగ్గర అన్ని సదుపాయాలు చేసేదానికి మనం నిన్న ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మన అధికారులు కూడా రేపు పొద్దున శివరాత్రి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ చేస్తూ ఉన్నారు. డిపో ఇక్కడ డిపో అవ్వచ్చు, లేకపోతే మన వింజమూరు కానీ అన్ని ఏరియాల్లో అన్ని టౌన్లో కూడా బస్సు రిక్వెస్ట్లు చాలా రావడం జరిగింది మనకు. ఇంతకుముందు గత 5 సంవత్సరాల్లో కూడా స్టూడెంట్స్కి బస్సులు కానీ, లేకపోతే కొన్ని చోట్ల అసలు బస్సులు తిరగని పరిస్థితి ఉంటే చాలా సర్వీసులు మనం రీస్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే వారి ఇబ్బందులు చెప్తానే ఉన్నారు. విలేజ్లు పోయినప్పుడు, మండలాలు పోయినప్పుడు కానీ వారి బాధ పట్టించుకున్న వాళ్ళు లేరు. గత 5 ఏళ్లుగా కూడా మనం దాదాపుగా 8 నెలలుగా మనకు వచ్చిన రిక్వెస్ట్లన్నీ కూడా మన డిపో మేనేజరు శ్రీనివాసరావు గారు కానీ, అలాగే మన కావలి డిపో మేనేజర్ కానీ, నెల్లూరు డిపో మేనేజర్ కానీ, వాళ్ళు నాయకత్వం కానీ అధికారులు కానీ ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతున్నారు. మన ఆర్టీసీ ఆఫీసర్స్ అందరూ కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అవుతున్నారు. మనకు లక్కీగా సురేష్ రెడ్డి గారు మన జిల్లా నుంచే ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా ఉన్నందువల్ల ఇంకా మరికొంత సర్వీసెస్ మనం తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆయనకి, సురేష్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ బస్ సర్వీస్ గురించి కూడా ఆయన కూడా ప్రయత్నం చేసి తీసుకురావడం జరిగింది. అలాగే బీజేపీ నాయకత్వానికి అన్నిటికి కూడా. అలాగే మేము అన్ని పార్టీల కూటమిగా ఇంకా ఎన్నో ఎన్నో